హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం. సుస్ Mana Telugu Online Classes ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ వీడియోలో మనం రా గుణంతం గురించి నేర్చుకుందాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం రా గుణంతం గురించి నేర్చుకుందాం, సరేనా? నేను చెప్పేటప్పుడు శ్రద్ధగా విని నా తర్వాత మీరు కూడా జాగ్రత్తగా చెప్తూ ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జాగ్రత్తగా చూసి పరిశీలించి నేను చెప్పిన దాన్ని శ్రద్ధగా విని నా తర్వాత మీరు చెప్తూ ఉన్నట్లయితే చక్కగా మీకు చదవడం అనేది వస్తుంది. ర, రాకు దీర్ఘమిస్తే రా, రాకు గుడి ఇస్తే రి, రాకు గుడి దీర్ఘమిస్తే రీ, రాకు కొమ్ము ఇస్తే రు, రాకు కొమ్ము దీర్ఘమిస్తే రూ, రాకు వృత్వమిస్తే రు, రాకు వృత్వ దీర్ఘమిస్తే రూ, రాకు యత్వమిస్తే రే, రాకు యత్వ దీర్ఘమిస్తే రే, రాకు ఐత్వమిస్తే రై, రాకు వత్వమిస్తే రో, రాకు వత్వ దీర్ఘమిస్తే రో, రాకు ఔతమిస్తే రౌ, రాకు సున్నా ఇస్తే రం, రాకు విసర్గ ఇస్తే రహ. జాగ్రత్తగా చూశారు కదా, పరిశీలించారు కదా, నేను చెప్పిన దాన్ని శ్రద్ధగా విన్నారు కదా, నాతో పాటు తర్వాత చదివారు కదా. మీకోసం మరొకసారి చెప్తున్నాను, మళ్ళా జాగ్రత్తగా చూసి పరిశీలించి శ్రద్ధగా విని నా తర్వాత మీరు కూడా చెప్పండి, సరేనా? ర, రాకు దీర్ఘమిస్తే రా, రాకు గుడి ఇస్తే రి, రాకు గుడి దీర్ఘమిస్తే రీ, రాకు కొమ్ము ఇస్తే రు, రాకు కొమ్ము దీర్ఘమిస్తే రూ, రాకు రుత్వమిస్తే రు, రాకు రుత్వ దీర్ఘమిస్తే రు, రాకు యత్వమిస్తే రే, రాకు యత్వ దీర్ఘమిస్తే రే, రాకు ఐత్వమిస్తే రై, రాకు వత్వమిస్తే రో, రాకు వత్వ దీర్ఘమిస్తే రో, రాకు ఔత్వమిస్తే రౌ, రాకు సున్నా ఇస్తే రం, రాకు విసర్గ ఇస్తే రహ. విన్నారు కదా, నాతో పాటు చదివారు కదా. ఇలా ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ వీడియోను చూస్తూ నా తర్వాత మీరు చెప్తూ ఉంటే తప్పనిసరిగా మీకు Telugu గుణింతాలులో రాగుణంతం మరియు Telugu అనేది కూడా చక్కగా చదవడం అనేది వస్తుంది. సరేనా? ధన్యవాదములు.